నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ఎయిర్పోర్టు గుండా ప్రతిరోజు వేల మంది ప్రయాణికులు ప్రయాణిస్తూ ఉంటారు. అలాగే ఆ యొక్క ప్రయాణికుల భద్రత విషయంలో మేము అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నామని చెప్పి Director General of Civil Aviation ప్రకటించింది. తాజాగా కువైట్ అంతర్జాతీయ విమానాశ్రయంలో ఒక ప్రయాణికుడు మరణించాడు. అలాగే అతను మరణించిన తర్వాత ప్రాథమిక వైద్య పరీక్షలలో ఆ యొక్క వ్యక్తి సహజ కారణాల వల్ల మరణించాడని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. కువైట్ ఎయిర్పోర్టు గుండా ఒక ప్రయాణికుడు విదేశాలకు వెళ్లేటప్పుడు అకస్మాత్తుగా పడిపోయాడని చెప్పేసి అలాగే ఎయిర్పోర్ట్ లోని హాస్పిటల్కు తీసుకువెళ్లడం జరిగింది. వెంటనే డాక్టర్లు వైద్యులు పరిశీలించి అతడు చనిపోయాడని చెప్పేసి వెల్లడించడం జరిగింది. అలాగే మరణానికి గల కారణాలు తెలియాల్సి ఉంది. అలాగే మరణించిన వ్యక్తి ఏ దేశానికి చెందినవాడు, అలాగే ఎక్కడి నుంచి ఎక్కడికి వెళుతూ ఉన్నాడన్న విషయాలు తెలియాల్సి ఉంది. ప్రస్తుతం ప్రాథమిక వైద్య పరీక్షల్లో సహజ మరణమని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి కువైట్ ఎయిర్పోర్టు గుండా ప్రయాణించే ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా ఉండనన్నా. ఇటీవల కాలంలో కువైట్ ఎయిర్పోర్ట్ లో మనం చూసుకుంటే చాలా మంది ఇలా ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. కాబట్టి ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.